నమస్తే అండి, welcome to Suvarna Media. Navratri ఉత్సవాల్లో భాగంగా Nellore లో అయితే వివిధ ప్రాంతాల్లో ఎంతో ఘనంగా అమ్మవారి ఉత్సవాలను అయితే ఏర్పాటు చేస్తున్నారండి. అందులో భాగంగా టెక్కేమిట్టలోని ఎర్రకట్టలో శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అయితే navratri ఉత్సవాలు ఏర్పాటు చేశారు. ఈ ఉత్సవాలు 9 రోజుల పాటు 9 అలంకరణలు చేయనున్నారు అమ్మవారికి. సో ఆ ఏర్పాట్ల గురించి మనం కూడా వెళ్ళి చూద్దాం. నమస్తే స్వామి, navratri ఉత్సవాలు ఏ విధంగా జరగబోతుంది, ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు?
దాదాపుగా ఇక్కడ టెక్కేమిట్ట ఎర్రకట్టలో వేంచేసినటువంటి లక్ష్మీ అమ్మవారి దేవస్థానంలో 24 సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారికి ప్రతినిత్యం పంచామృత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అంటే అన్ని దేవాలయాల్లో నెలకు ఒకసారినో లేదంటే వారానికి ఒకసారి ఉంటుంది. 365 రోజులు సంవత్సరం ఇక్కడ పంచామృత అభిషేకాలు కాకపోయినా పాలాభిషేకం ఉంటుంది. విశేషాల్లో పంచామృత అభిషేకాలు అమ్మవారికి విశేషంగా జరుగుతాయి. తదనంతరం ఇక్కడ ప్రతి నవరాత్రుల్లో ప్రతిరోజు ఉభయకర్తలుగా ఉంటారు, అందరూ కూడా వ్యవహరిస్తారు ఉభయకర్తలుగా. అదేవిధంగా అత్యంత వైభవంగా దాదాపు 24 సంవత్సరాల నుంచి ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంది. భక్తులుగా వేలాదిగా ఇక్కడ పాల్గొని అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ విశేషం ఏంది అని అంటే ఈ 10 రోజులు అన్నదాన కార్యక్రమం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా 600-700 మంది అన్నదాన కార్యక్రమంలో ప్రతిరోజు పాల్గొంటారు. విశేషమైనటువంటి రోజుల్లో కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అందులో నవరాత్రుల్లో ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ఈ దేవస్థానం దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కలిసి మెలిసి ఈ యొక్క కార్యక్రమాలను కూడా కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలు ఈమె లక్ష్మీ అమ్మవారు, అందులో అమ్మవారి ముందు శ్రీచక్రం ఉంటుంది. ప్రతినిత్యం అమ్మవారికి అభిషేకాలు, నిత్య అర్చనలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా అనేక రకాల ఇక్కడ నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, అనేక రకాల విశేషమైనటువంటి దేవతలందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా సాయంత్రం పూట లలితా సహస్రం పారాయణాలు భక్తులు పాల్గొంటూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా లోకల్గా ఉండేటువంటి ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఈ యొక్క ఆలయంలో అందరూ సమిష్టిగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క సేవ చేస్తూ ఉంటారు. అందరూ కలిసిమెలిసిగా ఉండి ఈ యొక్క సేవ చేస్తూ గత 24 సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
సో కమిటీ మెంబర్స్ అయితే మనతో ఉన్నారండి. ఇలా వాళ్ళు 24 సంవత్సరాల నుంచి ఈ navratri ఉత్సవాలను అయితే వాళ్ళు జరుపుతూ ఉన్నారంట. సో ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి, ఏమేమి కార్యక్రమాలు జరగబోతున్నాయో వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా జరుపుతున్నారు ఈ సంవత్సరం?
24 సంవత్సరాల నుంచి జరుపుతున్నాము నవరాత్రులు.
9 రోజులు నవరాత్రులు జరుపుతాం. 9 రోజులు మధ్యాహ్నం అన్నదానం చేస్తుంటాము. పూజా కార్యక్రమాలు ఉదయం సాయంత్రం చేస్తుంటాము. గత 24 సంవత్సరాల నుంచి ఇక్కడ dussehra ఉత్సవాలు గ్రాండ్గా చేస్తాము. ప్రతి సంవత్సరము అభివృద్ధిగా చేస్తాము.
అమ్మ, ఈ dussehra ఉత్సవాలు కొత్తగా ఈ సంవత్సరం నూతన కమిటీగా ఎన్నుకున్నాము. గత 12 సంవత్సరాల నుంచి ప్రతిరోజు నిత్య అన్నదానం 9 రోజులు dussehra navratri రోజు 9 రోజులు పెడుతున్నాము. 500 మందికి ప్రతిరోజు కేటాయించుకుంటున్నాము. మా ఈసారి ఆ కొత్త కమిటీగా అందరూ ఎంచుకొని ప్రతి ఒక్కరు సేవ చేసి అమ్మవారి దయ అదే కరుణ కటాక్షాలు కలగాలని ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో వాళ్ళ వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారండి. వాళ్ళ మహిళలతో కూడా మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
సో ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారు?
ఈ కొన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే కొత్తగా కమిటీగా పెట్టాము. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి ఇక్కడే అన్నదానాలు అవన్నీ పెడతా ఉన్నాము. ఉత్సవాలు బాగా చేస్తాము. 9 రోజులు చేస్తాము. ఊరేగింపు కానీ అన్నదానాలు కానీ ప్రతి ఒక్క సంవత్సరం బాగా చేస్తాము.
అందరం కలిసి
అందరం కలిసి ఐకమత్యంగా చేస్తున్నాము.
ఇక్కడ నెల్లూరు టెక్కెమిట్ట ఎర్రగట్ట గ్రామం. ఇక్కడ చిన్న గుడి అయినా కూడా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిపిస్తాం. మాకు స్తోమత తగ్గట్టు అందరూ సహకరిస్తారు. ఇక్కడ ఏంటంటే గ్రామం తరపున పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కలిసి ఏం తేడా లేకుండా అందరూ సహకరించి రాత్రి పగులు ఎంతైనా సరే శ్రమపడి కృషి చేస్తూ మన అమ్మవారికి సేవ చేస్తూ ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
సో ఇక్కడైతే గజలక్ష్మి అలంకరణ చేస్తున్నారండి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా. ఈ రోజు అయితే అమ్మవారిని గజలక్ష్మి అలంకరణలో అలంకరించి ఉన్నారు, మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇదండి టక్కంమిట్ట ఎర్రకట్ట గ్రామంలో అయితే నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా అందరూ ఐకమత్యంతో అయితే ఇక్కడ జరుపుకుంటూ ఉన్నారు. సో 9 రోజుల పాటు ప్రతిరోజు నిత్యాన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు, ఊరేగింపు కూడా చేయనున్నారు. సో ఇదండి Suvarna Media ఛానల్లో ఈరోజు నవరాత్రి స్పెషల్ గా టక్కంమిట్టలోని నవరాత్రి ఉత్సవాల కార్యక్రమము. సో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కెమెరామెన్ శంకర్తో మిస్ మొబిందు.